బోయింగ్ రూపొందించిన space క్యాప్సూల్ తమను సురక్షితంగా భూమికి చేర్చగలదన్న నమ్మకం తమకుందని అంతరిక్ష కేంద్రంలో ఉన్న భారత సంతతి వ్యోమగామి sunita willaims మరో ఆస్ట్రోనాట్ బుచ్ వాల్మోర్ అన్నారు. బోయింగ్కు చెందిన స్టార్ లైనర్ క్యాప్సూల్ను పరీక్షించేందుకు సునీత బుచ్ అంతరిక్ష యాత్ర చేపట్టిన విషయం తెలిసిందే. నాసాకు చెందిన కమర్షియల్ క్రూ ప్రోగ్రాంలో భాగంగా ఇరు వ్యోమగాములు స్టార్ లైనర్లో space స్టేషన్కు వెళ్లారు. రెండు వారాల క్రితమే వారు భూమికి తిరిగి రావాల్సి ఉండగా పలు సాంకేతిక సమస్యల కారణంగా ప్రయాణం వాయిదా పడుతూ వస్తోంది. కాగా వారు ఎప్పుడు తిరిగి రావాలన్న దానిపై తాము ఎటువంటి తేదీ నిర్ణయించలేదని అమెరికా అంతరిక్ష సంస్థ నాసా కొన్ని రోజుల క్రితం ప్రకటించింది. వారిని తొందరగా భూమి మీదకు చేర్చాలన్న తొందరేమీ లేదని స్పష్టం చేసింది. జూన్ ఐదున సునీత బుచ్ అంతరిక్ష యాత్రను ప్రారంభించారు. ఐఎస్ఎస్ చేరుకునే క్రమంలో స్టార్ లైన్లీ హీలియం వాయువు లీక్ అవడాన్ని గుర్తించారు. క్యాప్సూల్ దిశను మార్చే థ్రస్టర్లను హీలియంను వినియోగిస్తారు. అయితే వ్యోమగాములు తిరిగొచ్చేందుకు ఈ సమస్య అడ్డంకి కాబోదని నాసా తెలిపింది. కానీ ఈ సమస్యపై మరింత సమాచారం సేకరించాకే తాము వ్యోమగాములను తిరిగి భూమికి చేరుస్తామని నాసా పేర్కొంది. ఇక సునీత బుచ్ ప్రస్తుతం ఐఎస్ఎస్ కు అనుసంధానమై ఉన్న క్యాప్సూల్లోని సర్వీస్ మాడ్యూల్లో ఉన్నారు.